Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఈరోజు ఈ మోడల్ బ్లౌజ్, ఈ cut model boat neck blouse అనమాట. ఫ్రంట్ ఫ్రంట్ వచ్చి ఫిన్స్ కట్, ఇలా పోట్లీ బాల్స్ హ్యాండ్స్ అనమాట. బ్యాక్ పార్ట్లో ఓపెన్. ఈ మోడల్ బ్లౌజ్ని ఈజీ పద్ధతిలో కటింగ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ కూర అంచులు రెండింటిని కూడా మన వైపుకు ఉండేలా చూసుకుని ఇలా పెట్టుకోండి. ఇలా ఇక్కడ కింద భాగంలో మనకి సమానంగా ఉన్నదో లేదో ఇలా చూసుకోవాలి, కరెక్ట్గా పెట్టుకోవాలి. కూర అంచుని ఇలా కింద భాగంలో క్రాస్ ఏమన్నా ఉంటే ఎల్ స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఒక సమానంగా ఇలా చూసుకుని చివరి భాగంలో లైన్ డ్రా చేసుకోండి. తర్వాత పావంచు ఉండేలా మళ్ళీ సెకండ్ లైన్ డ్రా చేసుకోండి. ఇలా రెండు లైన్లు డ్రా చేసిన తర్వాత చివరి భాగంలో కూడా కూర అంచు దగ్గర హాఫ్ ఇంచ్ లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత హ్యా బ్లౌజ్ పొడవు చూసుకుందాం. ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా మనకి చూడండి, ఇక్కడ సోలార్ జాయింట్ ఉంటుంది కదా, సోలార్ జాయింట్ దగ్గర నుండి ఇలా చూసుకోవాలి పొడవు. ఇలా మనకి బ్యాక్ పార్ట్ డాట్ దగ్గర నుండి సోలార్ జాయింట్ వరకు చూసుకుంటే పద్నాలుగున్నర వచ్చింది. ఈ మోడల్ బ్లౌజ్కి రెండు అంగుళాలు ఎక్స్ట్రా కలుపుకోవాలన్నమాట. అంటే మొత్తం పదహారున్నర ఫుల్ పొడవు పెట్టుకోవాలి. ఇలా మొత్తం పొడవంతా బ్లౌజ్ పొడవు పదహారున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుని చివరి భాగంలో కూడా అలాగే పది పదహారున్నర మార్కింగ్ పెట్టుకోండి. ఈ భాగాలు రెండింటిని కూడా సమానంగా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం కింద భాగంలో నడుము లూజ్ చూసుకుందాం. నడుము లూజ్ ఎప్పుడు కూడా తాళ్ళు పట్టీ ఉంటుంది కదా, తాళ్ళు పట్టీలో తాళ్ళు తాడు దగ్గర నుండి ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుని కరెక్ట్గా మనం సమానంగా చూసుకుంటూ చివరి భాగంలో ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని ఇలా పెట్టుకోండి. థర్టీ టూ సైజ్ అనమాట, అంటే ముప్పై రెండు అంగుళాలు ఇలా వచ్చింది. ఈ భాగాన్ని ముప్పై రెండు అంగుళాలని బై ఫోర్ చేస్తే మనకి ఎనిమిది అంగుళాలు వస్తుంది. ఇలా ఫోల్డింగ్ నాలుగు భాగాలుగా చేసుకుని ఎనిమిది అంగుళాలు ఇలా చూడండి, ఇక్కడ కారా అంచు దగ్గర బార్డర్ వదులుకుని ఎనిమిది అంగుళాలు పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, డాట్కి వన్ ఇంచ్ కలుపుకోవాలి. తర్వాత ఖర్చు భాగం ఉంటుంది కదా, రెండు అంగుళాలు ఖర్చు భాగం కలుపుకోవాలి. మొత్తం పదకొండు అంగుళాలు, ఓకేనా. తర్వాత ఇక్కడ మనం ఎనిమిది అంగుళాలు వచ్చింది కదా అనమాట. ఇలా చెస్ట్ లూజు ఇక్కడ నడుము లూజుకి రెండు అంగుళాలు ఎక్స్ట్రా కలుపుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే పది అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఈ పది అంగుళాలని సగం భాగాన్ని చేసుకుంటే మనకి ఐదు అంగుళాలు. ఆ ఐదు అంగుళాలకి రెండున్నర కలుపుకుంటే సోలర్ వస్తుంది అనమాట. ఏ బ్లౌజు ఏ సైజు వరకైనా చెస్ట్ లూజు ఇలా తీసుకోవచ్చు అనమాట. చెస్ట్ లూజు నుండి సోలార్ లూజ్ తీసుకోవచ్చు. సోలార్ మొత్తం ఫుల్ సోలార్ వచ్చి మనకి ఏడున్నర. ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ పెట్టుకోండి. హ్యాండ్ మనకి చంక డౌన్ వచ్చి మనకి ఇలా ఏడున్నర. ఇలా ఏడున్నరని ఇలా చూడండి, ఇక్కడ ఎంతైతే వచ్చిందో అదే భాగం ఈ చివరి భాగంలో కూడా మార్కింగ్ పెట్టుకోండి.
అలా ఇంటికాడే పెంచుకునేవారు అలా ట్రైన్లో పెంచుకుని
ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కూడా రెండు అంగుళాలు పెట్టుకోవాలి.
మనిషి లేకుండా పోయింది.
ఇప్పుడు ఈ భాగాన్ని పది అంగుళాలు ఎనిమిది కలుపుకొని తర్వాత ఖర్చు భాగం కలుపుకోవాలి.
మనిషి ఉంటే అలా దెబ్బ తగిలింది పెంచుకుని.
ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. తర్వాత నెక్ ఎడల్పు వచ్చి మనకి నాలుగున్నర ఇలా తీసుకోవాలి. తర్వాత సోలర్ వచ్చి మూడు అంగుళాలు. ఇదే ఇక్కడ మనకి నా ఏడున్నర తీసుకున్నాం కదా, ఏడున్నరని ఇక్కడ ఇక్కడ ఏడు అంగుళాలు పెట్టుకోవాలి. అంటే ఆ రంగులో లోపలికల్లా తగ్గించుకోవాలన్నమాట ఇక్కడికి వచ్చేటప్పటికి. ఓకేనా? తర్వాత ఈ భాగాన్ని చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలుపుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ ఇచ్చాం కదా, అక్కడ కూడా లైన్ డ్రా చేసుకోండి. ఖర్చు భాగం కూడా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆర్మోల్ రౌండ్కి ఇలా స్కేల్తో తీసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోండి. కరువు స్కేల్ ఉంటేనే మనకు నీట్గా వస్తుంది. ఓకేనా? తర్వాత ఇక్కడ ఆర్మోల్ రౌండ్ ఎంతైతే ఉందో ఒకసారి చూసుకోండి. ఇలా చూసుకుంటే కరెక్ట్గా మనకి ఖర్చు దగ్గరికి సమానంగా ఇలా ఉండేలా చూసుకోవాలి. ఇది తొమ్మిది అంగుళాలు వచ్చిందనమాట. ఇప్పుడు బ్లౌజ్ని బ్యాక్ పార్ట్లో ఇలా చూసుకోండి. ఇక్కడ నుండి సోలార్ దగ్గర నుండి ఇలా పట్టుకుని కరెక్ట్గా ఇక్కడ సోలార్ జాయింట్ దగ్గర నుండి ఇలా చూసుకోవాలి. బయట మనకి నేను చూడండి ఏ విధంగా అయితే చూస్తున్నానో అలా చూసుకోవాలి. అయితే ఇక్కడ తొమ్మిది అంగుళాలు వచ్చింది. ఇప్పుడు మనకి హార్మోల్ రౌండ్ కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ నాలుగున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ మనకి నెక్ డౌన్ వచ్చి మూడున్నరకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడున్నరని మనం ఇలా స్కేల్తో బాక్స్ గీసుకోవాలన్నమాట. ఇలా బాక్స్ గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి నెక్కి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటిన్నరకి మార్కింగ్ పెట్టుకోండి. ఆ భాగాన్ని రెండింటిని ఇలా కలుపుకుంటే కరువు స్కేల్తో మనకి నీట్గా బోట్ నెక్ బాగా తేలుతుంది. ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి డౌను. తర్వాత కింద భాగంలో ఓపెన్ భాగం అనమాట. ఓపెన్ భాగానికి ఓపెన్ భాగానికి బ్యాక్ పార్ట్లో మనకి ఇలా నడుం భాగం ఉంటుంది కదా, ఆ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని మధ్యలో మనకి ఇలా నడుం భాగాన్ని ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ పైన మార్కింగ్ పెట్టుకోండి. కరెక్ట్గా ఇలా చూసుకుని హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి. ఇప్పుడు నెక్ డౌన్ మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం మార్కింగ్ నాలుగు అంగుళాలకి ఇక్కడ మనకి కోరాంచ దగ్గర ఆరు అంగుళాలు వదిలేసుకుని అక్కడి నుంచి నాలుగు అంగుళాలు అనమాట. మొత్తం కోరాంచుతో అయితే నాలుగున్నర. ఇప్పుడు ఇక్కడ ఎంతైతే వచ్చిందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ నాలుగున్నర వచ్చింది. ఇక్కడ నుంచి చూడండి, నేను ఎక్కడైతే కొలుస్తున్నానో అక్కడ నుంచి ఇలా చూసుకోవాలి. ఇక్కడ ఐదున్నరకి మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఎప్పుడు మనం ఈ చి ఈ చివరి భాగంలో నెక్ దగ్గర మనకి ఎంతైతే వచ్చిందో ఆ భాగానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఆ వన్ ఇంచ్ని ఇలా ఐదున్నరని చివరి భాగం నెక్ చివరి భాగాన్ని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేయండి. ఈ వీడియోలో చూపించే విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కదా నాలుగు అంగుళాలకి, అక్కడి నుంచి ఈ చివరి భాగంలో మనం వన్ ఇంచ్ పెట్టాం కదా, అక్కడికి లైన్ డ్రా చేసుకోండి. ఇలా క్రాస్గా నెక్కి మనకి ఈ మోడల్లో ఈ నెక్ మోడల్లో వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ భాగానికి ఇక్కడ హాఫ్ ఇంచు పైకి ఉండేలా చూసుకొని సెకండ్ లైన్ కూడా డ్రా చేసుకోవాలి.
మనకి ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. మిడిల్లో కూడా కటింగ్ వస్తుంది. ఇప్పుడు ఈ భాగాన్ని ఎలా కటింగ్ చేసుకోవాలంటే మన బ్యాక్ పార్ట్ భాగాన్ని మొత్తం అంతా ఒకే విధంగా ఇలా కటింగ్ చేసుకుని పెట్టుకోండి. మనకి నెక్ భాగం దగ్గర మాత్రం కటింగ్ చేసుకోకూడదు. తర్వాత ఈ భాగాన్ని ఇలా తీసుకుని మనకి ఫోల్డింగ్ మన వైపు ఉండేలా పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఫిన్స్ కట్ అనమాట. ఫ్రంట్ పార్ట్కి మన బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఇలా ఫిన్స్ కట్కి మన ఫ్రంట్ పార్ట్ మీద పెట్టాలన్నమాట. ఈ విధంగా ఇక్కడ కోర అంచు ఉంది కదా, కోర అంచుని మనం ఇలా రంగులానికి ఇలా మార్కింగ్ పెట్టాం కదా, ఇలా మనకి మన వైపుకి జరుపుకోవాలి. కింద భాగం కరెక్ట్గా పెట్టుకోవాలి. ఓకేనా? తర్వాత ఇలా చూడండి, ఇక్కడ కటింగ్ అయితే ముందు చేయని అవసరం లేదు, నేనైతే చేస్తాను, మీరైతే చేయకుండానే ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ మీద పెట్టి ఫ్రంట్ పార్ట్ని ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసుకుని ఇలా చూడండి, ఇక్కడ మనకి ఆర్మల్ రౌండ్ దగ్గర ఇలాగా బాక్స్లా గీసాం కదా, ఆ మార్కింగ్ని ఈ ఆధారంగా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ లోపలికి ఆ రంగులానికి లోపలికల్లా మార్కింగ్ పెట్టుకోండి ఫ్రంట్ భాగానికి. ఓకేనా? ఇప్పుడు మనకు వచ్చి ఇలా మనకి సోలార్ దగ్గర మూడు అంగుళాలు తీసుకున్నాం కదా, ఈ సోలార్ దగ్గర మూడు అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. తర్వాత నెక్ డౌన్ వచ్చి మనకి ఈ విధంగా బ్లౌజ్ని ఇలా ఉక్కుని పైన భాగంలో పెట్టుకుని ఇలా స్కేల్ ఆధారంతో పైకి ఇలా పెట్టుకుని పావించి పైకి చిన్నగా మార్కింగ్ పెట్టుకుని ఆ మార్కింగ్ ఎదురుగా ఇలా చూసుకోండి. అప్పుడు ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని పెట్టుకోండి. ఈ బ్లౌజ్కి అయితే ఐదున్నర అయితే వచ్చింది ఈ నెక్ డౌను. ఇలా ఐదున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కరువు స్కేల్ని తీసుకుని బోట్ నెక్ బ్లౌజ్ అంటే మనకి డీప్ అయిపోకుండా ఉండాలి అంటే ఇలా కరువు స్కేల్తో లైట్గా తీసుకోవాలి.
ఇలా తీసుకున్న తర్వాత తర్వాత బ్లౌజ్ పొడవు చూసుకోవాలి. పొడవు మనకి ఇందాక పద్నాలుగున్నర వచ్చింది కదా, దానికి ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని ఇలా పదిహేనున్నరని ఇలా ఫ్రంట్లో మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ భాగాన్ని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ రెండున్నరకి
మార్కింగ్ పెట్టుకోండి. ఫ్రంట్ చెస్ట్ పాయింట్ వచ్చి పది అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోండి.
మిడిల్లో పది అంగుళాలు అనమాట. ఇక్కడ నుంచి ఇలా చూసుకుని స్ట్రైట్గా ఇక్కడ ఈ కింద భాగంలో మనకి ఉక్సుల పాటు దగ్గర నుండి మూడున్నరకి మార్కింగ్ పెట్టుకోండి. ఇలా ఈ భాగాన్ని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి హైట్ రెండు అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోవాలి.
ఇక్కడ నుంచి ఇలా రెండు అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ డాట్ ఎడల్పు అనమాట. ఇక్కడ నుంచి నార్మల్ రౌండ్లో మనకి ఇక్కడ నుంచి ఇలాగ చెస్ట్ పాయింట్ మనకి ఇలా మార్కింగ్ ఇలా చేసుకుంటూ ఇలా షేప్ పెట్టుకోండి. మనం ఇలా అయితేనే మన మార్కింగ్ ఎంత నీట్గా అయితే పెట్టుకుంటామో అక్కడే మన చెస్ట్ పాయింట్ బాగా తేలుతుంది. ఇక్కడ నుంచి డాట్ వేస్తాం కదా, ఆ మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఫ్రంట్ హుక్స్ల దగ్గర వన్ ఇంచ్ పైకి మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఈ హాఫ్ ఇంచు మార్కింగ్ పైకి పెట్టుకోండి. ఇలా క్రాస్గా ఈ భాగాన్ని ఇలా కలుపుకోండి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ మీద మనం మార్కింగ్ పెట్టాం కదా, ఆ భాగాన్ని కింద మార్కింగ్ మనం స్ట్రైట్గా చూసుకుంటే పదకొండున్నర, వన్ ఇంచ్ తగ్గించుకొని ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి పదిన్నర. మనం ఇక్కడ భాగాన్ని వదులుకుని ఇలా చూసుకుంటే పదిన్నర ఎక్కడైతే వచ్చిందో అక్కడ మార్కింగ్ పెట్టుకుని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ పాయింట్ అంతా మనకి పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా మిడిల్లో మనం చెస్ట్ పాయింట్ రెండు భాగాలు కలవాలి, అందుకని ఇక్కడ మార్కింగ్ పెట్టుకుని కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ చిన్నగా కటింగ్ ఇచ్చుకోండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఎక్కడ కూడా చెదిరిపోకుండా ఉండడానికి ఈ విధంగా కటింగ్ ఇవ్వాలి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్కి ఈ విధంగా ఫోల్డింగ్ ఆల్రెడీ ఉంటుంది కదా, రెండో ఫోల్డింగ్ కూడా చేసుకోండి. ఇప్పుడు టూ హ్యాండ్స్ కూడా ఒకేసారి కటింగ్ చేసుకుందాం. ఈ కింద భాగంలో మనకి క్రాస్ ఏమైనా ఉంటే ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని తీసుకోండి. తర్వాత సెకండ్ లైన్ డ్రా చేసుకోండి. పావు ఇంచు పైకి పావు ఇంచు పైకి లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత అయితే వచ్చిందో ఇలా చూసుకుందాం. ఇది బాహుబలి హ్యాండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ని తీసుకుని ఈ మోడల్ ఇలా తీసుకుందాం. తొమ్మిది అంగుళాలు. ఈ తొమ్మిది అంగుళాలని ఇలా మార్కింగ్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనకి హ్యాండ్ రౌండ్ చూసుకోవాలి. హ్యాండ్ రౌండ్ ఎంతైతే వచ్చిందో ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఆరు అంగుళాలు హ్యాండ్ రౌండ్, ఖర్చుకి రెండు అంగుళాలు. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చి మూడున్నరకి డౌన్ పెట్టుకుని ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి తొమ్మిది అంగుళాలు హార్మోల్ రౌండ్ తీసుకున్నాం కదా, అదే తొమ్మిది అంగుళాలకి ఇక్కడ చూడండి ఒకసారి బ్యాక్ పార్ట్లో తొమ్మిది అంగుళాలు, అలాగే తొమ్మిది అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేసుకోవాలి తొమ్మిది అంగుళాలకి క్రాస్గా. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకుని ఇప్పుడు ఇక్కడ తొమ్మిది అంగుళాలు సగ భాగానికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఒక మార్కింగ్ మళ్ళీ సగ భాగానికి ఫోల్డింగ్ చేసి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఇప్పుడు ఇక్కడ మనకి కరువు స్కేల్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా ఇలా కలుపుకొని హ్యాండ్ కరువు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ మనకి పఫ్ హ్యాండ్స్ అనమాట. పఫ్ హ్యాండ్స్కి ఇలా మొత్తం చూసుకుని ఇలా సగ భాగానికి ఫోల్డింగ్ చేసుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్నాక పైకి మూడు అంగుళాలకు మార్కింగ్ పెట్టుకుని ఇలా బాక్స్ తీసుకోండి. తర్వాత ఇలా చూడండి వీడియోలో చూపించే విధంగా ఇలా లైన్ డ్రా చేసుకోండి క్రాస్గా. మనకి పఫ్ హ్యాండ్స్ ఇలా పైకి వస్తుంది. ఫ్రంట్ లోతుకి మనకి క్రాస్ కూడా కావాలి కదా ఫ్రంట్ భాగానికి, ఆ భాగానికి కూడా పావు ఇంచు పైకి లోపలికి తీసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇలా పావు ఇంచు లోపలికి కటింగ్ పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.